హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఆ భగవంతుని ఆశీస్సులు మీ అందరి మీద ఉండి మీరందరూ కూడా ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న Sunday మేము ఊరు వెళ్ళామన్నమాట. పేరెంటాలమ్మ దగ్గర pongali పెట్టడానికి ఉగాది సంబరాలు ఆల్రెడీ ఎప్పుడో స్టార్ట్ అయిపోయాయన్నమాట. మా ఊర్లో చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ వచ్చేసి ఆల్రెడీ అమ్మవారికి pongali మొక్కు చెల్లించుకొని వెళ్ళిపోతున్నారు. ఊరిలోని ప్రతి ఇంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉగాది రోజు కానీ ఉగాది లోపు 10 రోజుల ముందు నుంచే స్టార్ట్ చేస్తారనమాట. స్టార్ట్ చేయటం ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళందరూ కూడా ఇలా pongali చేస్తూ ఉంటారనమాట గుడి దగ్గర. అక్కడ గ్యాస్ పొయ్యిల సౌకర్యం కూడా ఉంది. కానీ నాకెందుకో సంవత్సరానికి ఒకసారి ఇలా చేస్తాం కాబట్టి ఉగాదికి ముందు నాకు కట్టెల పొయ్యి మీదే చేయటం ఇష్టం అనమాట. కాబట్టి నేను కట్టెల పొయ్యి మీదే చేశాను. నేనైతే సాటర్డే వెళ్ళాను అనమాట. సాటర్డే వెళ్ళి Sunday మార్నింగ్ వెళ్ళాను అనమాట pongali చేయడానికి. ఎందుకంటే ఇంకా ఇప్పుడు సమ్మర్ కదా, మనం లేట్గా వెళ్ళామనుకోండి రద్దీ ఎక్కువగా ఉంటుంది. అది కాక అక్కడ పొయ్యి దగ్గర చేయాలంటే చాలా కష్టంగా ఉంటుందని ఇక ఎలాగోలా కష్టపడి pongali అయితే చేయడం కంప్లీట్ అయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా pongali చేసిన వాళ్ళు గుడి చుట్టూ కూడా ఇలా ప్రదక్షిణాలు చేస్తారు మా ఊర్లో, తల మీద పెట్టుకొని ఆ ప్రసాదాన్ని. అలాగే అమ్మవారికి అలాగే పేరయ్య స్వామికి బట్టలు కూడా తీసుకొచ్చాను అనమాట. నేను ఆ బట్టలు, పూలు, గాజులు, తాంబూలం అవన్నీ పెట్టి ఇచ్చాను స్వామివారికి అలంకరించమని. అక్కడైతే అయ్యగారు లోపల పూజ చేస్తున్నారు. ఇప్పుడు ప్లే అయ్యే వీడియో వేరే వాళ్ళ మొబైల్లో తీసిందనమాట. అందుకే కొంచెం బ్లర్గా ఇట్లా షేక్ అవుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. మా ఊర్లో ఉన్నటువంటి అమ్మవారు చాలా శక్తివంతమైన దేవత. ఆల్రెడీ మీకు చాలా వీడియోస్లో చెప్పాను. పోయినసారి ఉగాది వీడియో పెట్టాను, అలాగే ఇప్పుడు కూడా ఉగాది వీడియోస్ అవన్నీ కూడా మాకు చుట్టుపక్కల కట్టే ప్రభల వీడియోస్ ఎలా లేపుతారు, అక్కడ తోలుకొచ్చేటప్పుడు సందడి అదంతా కూడా నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. ఆల్రెడీ ఒక నెల నుంచే స్టార్ట్ చేశారనమాట pongali పెట్టడం. ఇంకా పండగ దగ్గరకు వచ్చే కొంది ఇంకా ఎక్కువ మంది వస్తుంటారు. మొన్న Sunday అయితే చాలామంది వచ్చారనమాట. ఇంకా ఈ Sunday నుంచి రెగ్యులర్గా పెడుతుంటారు, సోమవారం అయినా మంగళవారం అయినా, ఇంకా గురువారం అయితే ఇంకా ఎక్కువ మంది వస్తారనమాట. ఇలాగ చాలామంది కార్లు వేసుకొని వచ్చారు. ఇక్కడ బండి పూజ కూడా చేస్తారనమాట గుడి ఎదురే. అలాగే అంతకుముందు లేనటువంటి ప్రోగ్రాం ఇప్పుడు ఒకటి కండక్ట్ చేస్తున్నారు గుళ్ళో. ఏంటంటే ప్రతి ఆదివారం కూడా ఎవరో ఒకళ్ళు ప్రసాదాలు చేసుకొని వస్తారనమాట గుడి దగ్గరికి. అప్పుడు ఎవరైతే గుడి దగ్గరికి వస్తారో భక్తులు వాళ్ళందరికీ కూడా ప్రసాదం పెట్టడానికి ఎవరో ఒకళ్ళు స్పాన్సర్ చేస్తున్నారనమాట. అంతకుముందు మా గుడి దగ్గర రామాలయము, ఆంజనేయ స్వామి గుళ్ళు మేము వారాలు చేస్తారనమాట. అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్కరు ప్రసాదాలు చేసుకొస్తారు. అదే కాన్సెప్ట్ ఇక్కడ పేరెంటాలమ్మ గుళ్ళో కూడా పెట్టారనమాట కొత్తగా. ప్రతి ఆదివారం ఎవరో ఒకళ్ళు వాళ్ళకి తోచిన ప్రసాదం తీసుకొస్తే అది అక్కడ గుడికి వచ్చిన వాళ్ళకి పెడతారు. ఇక pongali పెట్టేసిన తర్వాత ఇంక ఇప్పుడు అసలు పని మొదలైంది. ఆల్రెడీ సామాను అవన్నీ అత్తయ్య తోమేసి సర్దేసింది అనమాట ముందే. ఇక దుప్పట్లు, బొంతలు ఇవన్నీ క్లీనింగ్ ప్రోగ్రామ్ ఉంది. ఇంట్లో ఎంత ఉతకాలన్నా మనకి ఆ బకెట్లు అంత మురికిపోవు అనమాట, రోజు ఉతికేవి కాదు కదా. కాబట్టి ఇక్కడ ఊరి దగ్గర మా దగ్గర పొలాల దగ్గర ఇట్లా చెరువు కాలువ వస్తుందన్నమాట. ఆ కాలువలో ఉతికితే బాగా మురికిపోతుంది, జాడించుకోవడానికి ఈజీగా ఉండిద్దని వచ్చాము. అసలు ఎంత ఎండ కాస్తుందంటే అంత ఎండ కాస్తుంది. ఇంకా అవన్నీ తీసుకొచ్చి బండి మీద వెళ్ళాను అనమాట అత్తయ్య నేను. ఆవిడ ఉతికి ఇంకా జాడించినవి ఇవన్నీ కూడా ఇట్లా డాబా మీద చూసారా, మాస్తులన్నీ ఎంత చక్కగా అన్నీ పరిచాను అనమాట. అన్నీ ఉన్నాయి ఉతకాల్సినవి. మా ఊర్లో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు క్లీన్ చేసుకుంటారు ఈ పండగకి. మా ఊరు పండగ అనమాట. చాలా సంతోషంగా ఆనందంగా జరుపుకునే పండుగ అనమాట. సందడిగా ఉంటుంది. ఎండలో కూడా ఇంక ఇవన్నీ ఆరేసాము నీట్గా. నీళ్ళు మాకు వీలైనంత వరకు పిండేసామన్నమాట. ఇంక సరే బాగా ఎండగాస్తుంది అవే ఆరిపోతాయని ఇంక వరుసగా అయితే డాబా మీద ఆరేసామన్నమాట నీట్గా. వాషింగ్ మిషన్లో వేసినా కూడా అంత నీట్గా రావన్నమాట, దుప్పట్లు అంత క్లీన్ అవ్వవు. బాగా సర్ఫ్లో నానపెట్టి అక్కడ చెరువు దగ్గర బండ మీద 4 బాదులు బాది జాడిస్తే చాలా శుభ్రంగా పోయింది మురికి. అవన్నీ ఆ దుప్పట్లు అయిపోయిన తర్వాత ఇంకా నవారు అనమాట. ఈ మంచం పనులు అనేవి చాలా పెద్ద పని. ఆ నవారు ఉప్పదీయటం ఒక టాస్కు, వాష్ చేయటము, అలాగే దాన్ని రౌండ్గా చుట్టి రీల్లాగా మంచం అల్లటం అనేది ఒక టాస్క్ అనమాట. అంత పెద్ద పని అయినా సరే ఇంట్లో పండగకి అన్ని పనులు చేసుకుంటేనే సాటిస్ఫాక్షన్. అత్తయ్య ఆల్రెడీ 10 రోజుల ముందు నుంచే అంటుంది, అందరు ఇళ్ళల్లో పనులు చేసుకుంటున్నారు, అందరి పనులు అయిపోతున్నాయి అయిపోతున్నాయి అని. ఆవిడకి ఇంట్లో ఏదన్నా పని ఉంటే ఆ పని అయిపోయిన దాకా నిద్ర పట్టదనమాట. మా అత్తయ్య మాత్రం ఏ పనైనా కానివ్వండి, ఆ పని అయిపోయిన దాకా ఊరుకోదు, కంటిన్యూస్గా చేస్తానే ఉంటుంది. అవన్నీ ఉప్పదీసి ఇట్లాగా దండల్లా కట్టేస్తాం అనమాట. అవి నానబెట్టుకొని ఉతకటానికి ఈజీగా ఉంటుందని. ఇక అయితే ఇది ఇక్కడ జరుగుతుంది. ఇంకా నేను మళ్ళీ ఇందాక దుప్పట్లు ఆరేసాను కదా, అవి మళ్ళీ తిరగేయడానికి వెళ్తున్నా. ఎండ తగలని వైపు ఆరవని మళ్ళీ వాటిని తిరగేయడానికి వెళ్తాను అనమాట. అసలు Sunday రోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా ఈ పనులు ఏదో ఒకటి సరిపోతానే ఉన్నాయి. బట్టలు అయితే చాలా చక్కగా ఆరాయి అనమాట. ఒకేసారి అన్నీ వాష్ చేసాము. ఇంకా మళ్ళీ మళ్ళీ ఉతికే పని లేకుండా దుప్పట్లన్నీ కూడా, దుప్పట్లు నవారు ఆ పని అన్నీ కూడా ఒకే రోజు కంప్లీట్ చేసుకున్నాము. ఆ కాలువ దగ్గరికి వెళ్ళడం వల్ల పని చాలా ఈజీ అయిందనమాట మాకు. ఇక ఆ Sunday మొత్తం కంప్లీట్గా పనే సరిపోయింది. గుడికి వెళ్ళి రావడము, ఇంట్లో తినడము, టిఫిన్ చేసేసి మళ్ళీ ఈ దుప్పట్లో కాన్సెప్ట్ ఆరేయటం, మడతేయటం, తిరగేయటం. ఎండకి ఒరిజినల్ కలర్ అంతా బయటపడింది అనమాట నాది. ఆ రోజంతా ఎండలోనే తిరుగుతున్నట్టు అనిపించింది. కాకపోతే పని అయిపోతుందిలే తొందరగాని అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాం ఒకరోజే. ఏదైనా పల్లెటూరు పల్లెటూరే అనమాట. మనం టౌన్లో వాషింగ్ మిషన్ లేకపోతే ఇంట్లో ఉతుక్కోవటం. ఇట్లా ఆరేసుకోవడానికి ఇంత విశాలంగా ప్రదేశం ఉండదు. ఆరేసుకోవాలంటే కొంతమంది నామోషిగా ఫీల్ అవుతారు టౌన్లో.
ఉతుక్కోవాలన్నా కానీ ఆ కాలువలు చెరువులు లాంటివి అందుబాటులో కూడా ఉండవు అనమాట. అందుకే పల్లెటూరి వాతావరణం అనేది నాకు చాలా బాగా నచ్చుతుంది. అక్కడ ప్రశాంతంగా ఉంటుందన్నమాట. చల్లటి గాలి కానివ్వండి ఏదైనా సరే. అలాగే ఎవరైతే మన వీడియో చూస్తున్నారో, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆహ్వానం అండి. ఎక్కడికి అంటే ఉగాది రోజు మార్చి 30న జరిగేటువంటి bondilipalem తిరునాళ్ళకి అనమాట. చాలా బాగుంటుంది. అందరూ వీలున్న వాళ్ళ వరకు వచ్చి ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.